Welcome to Rajaneethi. Anantapuram M L A Daggubati Prasad గారు తన సెక్యూరిటీ సిబ్బందిని వెనక్కి పంపించడం మీద జిల్లా తెలుగుదేశం పార్టీలో సంచలనం సృష్టించింది. ఆయన గన్మెన్లను వెనక్కి పంపించేశారు, నాకు వద్దని చెప్పేశారు. దగ్గుబాటి ప్రసాద్ తొలిసారిగా ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఆయన ఎన్నికై నాలుగు నెలలు కాకుండానే ఈ నిర్ణయం తీసుకోవడం మీద పార్టీలో చర్చ జరుగుతూ ఉంది. దగ్గుబాటి ప్రసాద్ యాక్చువల్గా అనంతపురం పక్కనే రాప్తాడు నియోజకవర్గం అయింది. అయితే అనంతపురానికి ఆనుకొని ఉంటుందండి. అక్కడ రాప్తాడు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు మహానందరెడ్డి అనే అతనికి ప్రభుత్వం గన్మెన్లను కేటాయించింది. దీనికి నిరసనగా దగ్గుబాటి ప్రసాద్ ఈ నిర్ణయం తీసుకున్నారని తెలుస్తూ ఉంది. దగ్గుబాటి ప్రసాద్ గారు ఎమ్మెల్యే కాకముందు ఆయన తెలుగుదేశం హయాంలో రెండు వేల పద్నాలుగు తర్వాత పద్ పంతొమ్మిది మధ్యలో రాప్తాడు ఎంపీపీగా పనిచేశారు. ఆయన రాప్తాడులో మండలాధ్యక్షుడిగా పనిచేశారు. అప్పట్లో మహానందరెడ్డి, ఈ వైసీపీ నాయకుడు, ఇప్పుడు గన్మెన్లో ఇచ్చిన వైసీపీ నాయకుడు ఎవరైతే ఉన్నారో మహానందరెడ్డి, అతని అన్ననో తమ్మున్నో మొత్తానికి ఎంఆర్ఓ కార్యాలయంలో చంపేశారు. ఆ కేసులో దగ్గుబాటి ప్రసాద్ని కూడా నిందితుడిగా చేర్చారు. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక రాప్తాడు మండలంలో, అట్లాగే ఈ మహానందరెడ్డి స్వగ్రామంలో తెలుగుదేశం కార్యకర్తల మీద చాలా కేసులు పెట్టారు. కార్యకర్తలను చిత్రహింసలు పెట్టించాడు పోలీసుల ద్వారా. ఇతని ఆదేశాల మేరకు పోలీసులు థర్డ్ డిగ్రీ ప్రయోగించారు చాలామంది తెలుగుదేశం నాయకులు, కార్యకర్తల మీద. మొన్నటి ఎన్నికల్లో కూడా ఈ మహానందరెడ్డి అనంతపురం నియోజకవర్గంలో దగ్గుబాటి ప్రసాద్కి వ్యతిరేకంగా పనిచేశాడు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ వైసీపీ హయాంలో మహానందరెడ్డికి కేటాయించిన గన్మెన్లను రద్దు చేసింది ప్రభుత్వం. దాని మీద ఆయన కోర్టుకు వెళ్ళాడు. కోర్టు కూడా పరిశీలించాలని ఆదేశాలు జారీ చేసింది. అయితే అనంతపురం ఎస్పీ ఇప్పుడు ఆయన గన్మెన్లను కేటాయిస్తూ నిర్ణయం తీసుకున్నారు. ప్రభుత్వ ఆదేశాల మేరకే ఈ నిర్ణయం తీసుకున్నామని ఎస్పీ గారు చెప్తా ఉన్నారు. అయితే దీని వెనకాల తెలుగుదేశం పార్టీలోనే కొంతమంది నాయకుల హస్తం ఉందనేది అక్కడ ప్రధానంగా వినిపిస్తున్న ఆరోపణ. పలు హత్య కేసుల్లో నిందితుడిగా ఉన్న వ్యక్తికి, క్రిమినల్ చరిత్ర ఉన్న వ్యక్తికి గన్మెన్లను ఎలా కేటాయిస్తారని ఈ దగ్గుబాటి ప్రసాద్ ప్రశ్నిస్తున్నారు. మనం గతంలో చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకులకు చాలామందికి గన్మెన్లను తీసేశారు, సెక్యూరిటీ తగ్గించారు, సీనియర్ లీడర్లకు కూడా సెక్యూరిటీ ఇవ్వలేదు. అంటే కక్ష కట్టినట్టుగా వ్యవహరించింది అప్పట్లో వైసీపీ ప్రభుత్వం. సో చంద్రబాబు నాయుడు గారు ఆయన జెడ్ ప్లస్ కేటగిరీలో ఉంటారు సెక్యూరిటీ పరంగా. ఆయన ఎస్కార్ట్ వాహనాల సంఖ్యను ఐదు నుంచి మూడుకు తగ్గిస్తే దాని మీద పెద్ద గొడవ అయింది అప్పుడు.
కావాలని చేశారు. అట్లాగే ఇదే అనంతపురం జిల్లాలో సీనియర్ శాసనసభ్యుడు, ఇప్పుడు ఆర్థిక మంత్రిగా ఉన్నారు పయ్యావుల కేశవ్, ఆయనకి వన్ ప్లస్ వన్ భద్రత ఉంటే దాన్ని తొలగించేశారు. ప్రభుత్వం కక్ష సాధింపు ధోరణితో వ్యవహరించింది ఆయన మీద. అట్లాగే తెలుగుదేశం నాయకుడు లోకేష్కు ఫైవ్ ప్లస్ ఫైవ్ సెక్యూరిటీ ఉంటే దాన్ని టూ ప్లస్ టూకి తగ్గించారు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి వైసీపీ ఎమ్మెల్యే అయినప్పటికీ ఆయన తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారని తెలిసి ఆయన గన్మెన్లను పూర్తిగా తీసేశారు, గన్మెన్లను లేకుండా చేశారు. అంటే అంత పర్టికులర్గా వ్యవహరించారు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు. కానీ ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీలో ఒక మండల స్థాయి ఫ్యాక్షన్ నాయకుడికి భద్రత కల్పించడాన్ని tdp క్యాడర్ తప్పుపడతా ఉంది. అందుకే నిరసనగా అనంతపురం ఎమ్మెల్యే ఆయన గన్మెన్లని పంపించేశాడు, వెనక్కి సరెండర్ చేసేసాడు. ఇప్పుడు ఎమ్మెల్యే ఆగ్రహాన్ని చల్లార్చే పనిలో జిల్లా మంత్రి పయ్యావుల కేశవ్ గారు బిజీగా ఉన్నారు. ఎమ్మెల్యే తీసుకున్న ఈ చర్య తర్వాత గన్మెన్ల వ్యవహారంలో ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుందో చూడాలి.
Like, share and subscribe to Rajaneethi channel.